దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అదేంటంటే, ప్రస్తుతం ఉన్న సమాజంలో విలువలు అనేవి కనుమరుగైపోతున్నాయి. సమాజం అంతా ద్వేషంతో, అసూయతో, జలసీతో, సెల్ఫిష్నెస్తో, స్వార్థంతో నిండిపోయింది. అది నువ్వు నేను అని భేదం లేకుండా అందరం కూడా అందులో మునిగిపోయాం. అందరం కూడా ఆ కుళ్ళులో, ఆ ద్వేషంలో మునిగిపోయాం. సమాజం ఏ స్టేజ్కి వచ్చేసిందంటే, ఈ రోజుల్లో మంచిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, విలువలతో ఉండటం ఉపయోగమే లేదు అనే స్టేజ్కి వచ్చేసింది. అసలు ఎందుకు జరుగుతుంది ఇలా? గత 20-30 సంవత్సరాల నుంచి ఎందుకు మనం ఈ విలువలు అనే దానిని కోల్పోతున్నాం? 1980s, 1990s వరకు చాలా మటుకు మన పేరెంట్స్ జనరేషన్, మన తాతల జనరేషన్స్ వాళ్ళు చాలా మటుకు విలువలతో గడిపేవారు. కానీ ఈ రోజుల్లో విలువలు అనేవి నిజంగా కనుమరుగైపోతున్నాయి. ఆ విలువలు కనుమరుగైపోవడానికి చాలా కారణాలే ఉండొచ్చు, కానీ నాకు ముఖ్యంగా 3 కారణాలను అయితే మీతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుంది. మొట్టమొదటిగా, ఈ ప్రపంచం అనేది చాలా వేగంగా పరిగెడుతుంది. ప్రపంచం అనేది ఒక పోటీ ప్రపంచం అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఆ పరుగు పందెంలో భాగమైపోయారు. నీకంటే నేను ముందుండాలి, తనకంటే నేను ముందుండాలి, అందరికంటే నేనే ముందుండాలి అని చెప్పి ఒక పోటీతత్వం పెరిగిపోయింది. ఈ 20-30 సంవత్సరాల్లో ప్రపంచం చాలా వేగంగా పరిగెట్టడం మొదలుపెట్టింది. ఒక కాంపిటేటివ్ కల్చర్ అనేది అందరికీ అలవాటైపోయింది. ప్రతి ఒక్కరూ ఈ జీవితాన్ని ఒక పరుగు పందెంలా తీసుకుంటున్నారు. ఈ పరుగు పందెంలో నేనే ముందుండాలి, నేనే ఫస్ట్ రావాలి, నాకే అంతా ఉండాలని చెప్పి ఆలోచించడం మొదలుపెట్టేశారు. ఆ పరుగు పందెంలో భాగంగా కేవలం నాకు మాత్రమే డబ్బు ఉండాలి, నాకు మాత్రమే ఎక్కువ ఆస్తులు ఉండాలి, ఎక్కువ బండ్లు, కార్లు, ఆస్తులు, ఇల్లులు, పొలాలు ఇవి ఉండాలని చెప్పి తాపత్రయంలో ఆ పరుగు పందెంలో పక్కవారి కంటే ఎక్కువ ఉండాలనే ఆలోచనలో మనలో స్వార్థం, ద్వేషం పెరిగిపోయింది. పక్కవారు ఎదుగుతుంటే ఓర్చుకోలేకపోతున్నాం, పక్కవారికి డబ్బులు వస్తుంటే ఓర్చుకోలేకపోతున్నాం, పక్కవారు ఆ ఇల్లులు ఆస్తులు సంపాదించుకుంటే ఓర్చుకోలేకపోతున్నాం. నేను మంచిగా ఉండాలి, పక్కన వారు కూడా మంచిగా ఉండాలి అనే ఆశని మనం, అనే ఆలోచనని మనము తీసుకోలేకపోతున్నాం. ఆ విధంగా మనం ఆలోచించలేకపోతున్నాం. ఈ పోటీ ప్రపంచం అనేది మనలో ఒక పరుగు పందెంలో పార్టిసిపేట్ చేస్తున్నామనే భావనని బాగా ఎక్కిచ్చేసింది. ఈ పరుగు పందెంలో మనమే ముందుండాలనే తాపత్రయంలో మనం పక్కవారి గురించి ఆలోచించడం మానేసాం. పక్కవారికి సాయం చేయాలనే ఆలోచన అందరికీ కనుమరుగైపోయింది. ఇక రెండో విషయం ఏంటంటే, గత 20 సంవత్సరాల నుంచి ఇంటర్నెట్ బాగా డెవలప్ అయ్యింది. అందులోనూ గత 10 సంవత్సరాల్లో ఈ సోషల్ మీడియా అనేది విపరీతంగా డెవలప్ అయిపోయింది. ఎవరు చూసినా సోషల్ మీడియాలో ఆ కంటెంట్ని ఫాలో అవుతూనే ఉన్నారు. షార్ట్స్ కానీ, రీల్స్ కానీ, ఇతరత్ర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ విపరీతంగా పెరిగిపోయినాయి. మీరు గమనించారో లేదో, ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నెగిటివిటీ, హేట్రెడ్, స్వార్థం, సెల్ఫిష్నెస్ ఎక్కువగా కనిపిస్తుంది. మంచి ఎక్కడో ఉంటుంది. నీతులు చెప్పేవారు, విలువలు నేర్పించేవారు, మన సమాజంలో ఎలా బ్రతకాలి, దేనికి విలువ ఇవ్వాలి, దేనికి విలువ ఇవ్వకూడదు, దేనిని మనం ప్రయారిటీగా తీసుకోవాలి, దేనిని మనం లీస్ట్ ప్రయారిటీగా తీసుకోవాలని చెప్పి చెప్పేవారు చాలా తక్కువ మంది, చాలా అరుదుగా ఉన్నారు. మీరు గమనించారో లేదో, ఈ సోషల్ మీడియాలో నెగిటివిటీ, హేట్రెడ్ అనేది చాలా విపరీతంగా ఉంది. ఆ నెగిటివిటీ, ఆ హేట్రెడ్, నీకు నువ్వుగా సొంతంగా ఎదిగిపోవాలని చెప్పేవారు ఎక్కువగా ఉండడం వలన ఆ ఇండివిజువలిజం ఎక్కువైపోయింది. పక్కన వారిని మనం ఎదిగితే చూడలేని తత్వం ఎక్కువైపోయింది. తెలియకుండానే మన మైండ్లు పొల్యూట్ అయిపోయినాయి. ఈ సోషల్ మీడియా విపరీత నెగిటివిటీ వలన మన మైండ్లు పొల్యూట్ అయిపోయినాయి. ఇంకా మూడో విషయం ఏంటంటే, మన చిన్నప్పటి నుంచి మన స్కూల్ సిస్టంలో ఎలా ఎదగాలి, ఏ విలువలతో మనం ఎదగాలి, సమాజంలో విలువలతో పెరిగితే ఎలా ఉంటుంది అనేది నేర్పించడం చాలా తక్కువగా కనిపిస్తుంది. మన టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, ఎక్కువగా మార్కులు సంపాదించాలి, ర్యాంకులు కొట్టాలి, ర్యాంకులు కొట్టిన తర్వాత క్లాస్లో టాపర్ అయిపోవాలి, లేదా డిస్ట్రిక్ట్లో టాపర్ అవ్వాలి, స్టేట్ టాపర్ అవ్వాలి, ర్యాంకులు కొట్టి జాబులు సంపాదించాలి, జాబులు కొట్టి డబ్బులు సంపాదించాలనే ధోరణిలోనే మనము ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ని రన్ చేస్తున్నాం. కానీ మీరు గమనించారో లేదో, చిన్నప్పటి నుంచి విలువలు అనేవి మనకి నేర్పించడం చాలా తక్కువగా జరుగుతుంది. ఎప్పుడైతే మన చిన్న వయసు నుంచి మన మైండ్ని ఆ విలువలతో పెంచడం మొదలు పెడతామో, ఆటోమేటిక్గా పెద్దయ్యాక కూడా వారు ఆ విలువల్ని కోల్పోరు. చిన్నప్పుడు మనం ఆ విలువలు వారికి బలంగా నేర్పిస్తే అవి వారి మైండ్లో బలంగా నాటుకుంటాయి. కానీ దురదృష్టమో ఏమో తెలియదు కానీ మన టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ సిస్టంలో మనం ర్యాంకుల మీద, మార్కుల మీద, ఆ జాబులు, ఆ డబ్బుల మీద పెట్టిన ఫోకస్ విలువల మీద ఎందుకో మనం పెట్టలేకపోతున్నాం.
సో మన టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా చిన్నప్పటి నుంచి విలువలు కలిగిన చదువుని నేర్పితే బాగుండు అని అనిపిస్తుంది. ఈ మూడు విషయాలే కాదు, ఇంకా చాలా కారణాలే ఉన్నాయి. కానీ ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక నిర్ణయం అయితే తీసుకో. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక విషయాన్ని అయితే నేర్చుకో. సమాజం అంతా చెడుగా ఉంది, నేనెందుకు మంచిగా ఉండాలి అనే ఆలోచన ధోరణి నుంచి బయటికి రా. మేబీ సమాజం నిజంగా కుళ్ళు, ద్వేషంతో, స్వార్థంతో నిండిపోయి ఉండొచ్చు. కానీ అట్లీస్ట్ నీ స్థాయి వరకు నువ్వు విలువలు పాటించు. నేను మంచిగా ఉంటే, నిజాయితీగా ఉంటే నాకు లైఫ్లో గ్రోత్ ఉండదు, అసలు మంచికి ఈ రోజుల్లో విలువే లేదు, ఆ మోరల్ వాల్యూస్ ఫాలో అవటం వల్ల మనకు ఉపయోగం లేదని చెప్పి అనుకోకు. సమాజం ఎలా ఉన్నా నీకు అనవసరం. అట్లీస్ట్ నీ స్థాయి వరకు నువ్వు ఆ విలువలతో బతకడానికి ప్రయత్నించు.